Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగు. ఇంకా లేచిన వెంటనే నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసి స్టవ్ పైన ఒక సైడు టీ పెట్టేశాను. ఇంకో సైడు నేను తాగడం కోసము రాత్రి ఇలా వాటర్లో వచ్చేసి జీలకర్ర వాము రెండు కలిపి నానబెట్టేశాను. ఓవర్ నైట్ మొత్తం బాగా నానుతుంది. ఉదయం ఇలా బాగా మరిగించుకొని తాగేసేయడమే. ఇది హెల్త్కి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఇంకా టీ అయితే మా ఆయన కోసం అనమాట. మా ఆయన లేస్తేనే పొద్దున్నే టీ అయితే పడాలి తనకు ఒక కప్పు. ఇంకా నాకు టీ ఇలాంటివన్నీ అయిపోతే మిగతా పనులన్నీ తర్వాత స్టార్ట్ చేస్తాను. ఇక్కడ టీ పెట్టి నీళ్లు పెట్టేసి బ్రష్ అయితే వేస్తున్నాను. ఈరోజు ఉదయం లేచి చూసేసరికి ఫుల్ వర్షం అనమాట. పెద్ద వర్షం పడుతూనే ఉంది, మధ్యాహ్నం దాకా పడింది దగ్గర దగ్గర. స్కూల్ ఉండదేమో అనుకున్నాను, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. స్కూల్ లేకపోతే ఎగ్జామ్ ఇంకా మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అనుకున్నాను. కాకపోతే స్కూల్ ఉండింది, పిల్లలు ఇంకా స్కూల్ కూడా వెళ్ళారు. ముందు వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ ముందు రోజు రాత్రి ముందు రోజు రాత్రి నీళ్ళలో ఇలా జీలకర్ర వాము వేసి ఒక గిన్నెలో నీళ్లు వేసి పక్కన పెట్టేశాను. ఇంకో గిన్నెలో పెరుగు ఉంటే పెరుగులో మెంతులు వేసి నానబెట్టేశాను. హెయిర్ ప్యాక్ పెట్టుకుందాము చాలా రోజులు అయిందనేసి. మా ఆయన అడిగాడు, తలలో బాగా దురద వచ్చేస్తుంది అనేసి నానబెట్టు పెట్టేసుకుంటాను మార్నింగ్ నెక్స్ట్ డే అని చెప్పేసి అడిగాడు. ఇంకా తన కోసం పెట్టాను, ఎలాగో నేను కూడా పెట్టేసుకోవచ్చు అనేసి ఇద్దరు కలిపి మెంతులు పెరుగులో కలిపి నానబెట్టేశాను అనమాట. పొద్దున్నే లేచి చూసేసరికి బాగా నానిపోయాయి మెంతులు. ఓవర్ నైట్ నానితే బాగా నానుతాయి అనమాట. మనకు బాగా మిక్సీ పడితే క్రీమీ టెక్స్చర్ వస్తుంది, ఎక్కడ పలుకు లేకుండా ఉంటుంది. రాత్రి నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన వచ్చేసి పాలు నేను వేడి నీళ్ళు పెట్టేసరికి కొద్దిసేపటికే కరెంటు పోయింది. కరెంట్ ఎనిమిది గంటలకు అలా వచ్చిందనమాట. ఈరోజు పిల్లలకు నీళ్ళు కూడా ఈరోజు గ్యాస్ మీదనే వేడి చేశాను స్నానానికి ముగ్గురికి. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ చేసి ఆలు కర్రీ చేశాను. మధ్యాహ్నానికి అన్నము పచ్చిమిరపకాయలు పచ్చడి చేశాను, అంతే. ఇంకా వీడియో అయితే ఇంక ఉదయాన్నే కరెంటు పోయిందనేసి నేనేం తీయలేదు, చీకటిగా ఉంది అనేసి. ఇంకా మెంతులు మిక్సీ పట్టి తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత జుట్టుకైతే పెట్టేసుకొని ఒక వన్ అవర్ అలా పెట్టేసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. జుట్టులో చుండ్రు ఉన్నా పోతుంది, మనకు తల దురద వస్తుంది కదా ఒక్కోసారి చుండ్రు పట్టినా అలాగా ఆ దురద అనేది పోతుంది. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, జుట్టు కూడా షైనీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, జుట్టు బాగా పెరుగుతుంది కూడా. మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పెట్టుకున్నాము అంటే. ఇంకా నాకు అంత ఓపిక లేదు, ఈ మధ్య పెడుతున్నాను. ఇంతకుముందు మొన్న ఒకరోజు ఎప్పుడో పెట్టాను, ten days back, two weeks back, మళ్ళీ ఇప్పుడు అనమాట. అది మా ఆయన అడిగితే తన కోసం పెట్టి నేను పెట్టుకుంటున్నాను. ఈరోజు మా ఆయన డ్యూటీకి వెళ్తాను అని చెప్పేసి క్యారియర్ పెట్టించుకున్నాడు. తీరా చూస్తే డ్యూటీకి ఏం వెళ్ళలేదు, వర్షం పడుతుందని ఇంక ఇంట్లోనే ఉండే. అలాగా ఇంకా బండి కొంచెం పని ఉండే అనమాట, అది రిపేర్ ఉంది అనేసి అది చేయించుకుంటూ ఉండే ఇంటి దగ్గర ఉండి. క్యారియర్ పెట్టినది ఇంకా అలానే ఉండిందనమాట. ఇంట్లో వండినది ఉండింది కదా, అదే తినేసాము అందరము. ఆ క్యారియర్ బాక్స్ అంతా అలానే మిగిలింది.
మా పిల్లలకి క్యాలిగ్రఫీస్ తెచ్చుకోండి, మీకు చిన్న ట్రీట్ ఇస్తాను అని పిల్లలకు చెప్పాడు. అంటే మా చిన్నోడు అడుగుతున్నాడు, డాడీ కోవా తీసుకురా కోవా తీసుకురా అనేసి. కోవా తెస్తాను కానీ మీరు క్యాలిగ్రఫీస్ తెచ్చుకోండి, ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా అని చెప్పేస్తే మా చిన్నోడికి త్రీ ఎగ్జామ్స్లో వచ్చాయన్నమాట క్యాలిగ్రఫీస్. పాపకు ఈసారి ఒక ఎగ్జామ్లోనే వచ్చింది. ఇద్దరిది రైటింగ్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా ఎగ్జామ్ టైంలో స్ట్రైక్ అవుట్ చేయకుండా నీట్గా రాయాలి. అలా చేస్తే క్యాలిగ్రఫీస్ వస్తాయి అన్నమాట. ఇంకెలాగో కాలిగ్రఫీస్ వచ్చినా రాకుండా మంచి మార్క్స్ వస్తే చాలే అనుకుంటున్నాను. ఇంకా అలా క్యాలిగ్రఫీస్ వచ్చినందుకు మా చిన్నోడు అడుగుతున్నందుకు రెండు కలిపి ఒకటేసారి ఇలా కోవా తీసుకొని బండి తీసుకొని వచ్చాడు. ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదు కదా, ఇంటి దగ్గరే ఉన్నారు అనేసి ఇంకా ఇది తీసుకొచ్చేసాడు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంక ఇవైతే కట్ చేసి పెట్టేద్దామని కట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒకటి మధ్యాహ్నం తెచ్చిన వెంటనే ఒకటి ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకొని తినేసాను. ఒకటి తింటేనే బాగా ఎక్కువైపోయింది అనమాట, తీయగా ఉంటుంది కదా కోవా వచ్చేసి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనేసి వాళ్ళు రాకముందు ఇలా కట్ చేసి పెట్టేస్తే వచ్చిన వెంటనే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని కాలు మొహం కడుక్కొని తినేస్తారు అని పెట్టేస్తున్నాను. నేనేం చెప్పలేదన్నమాట. పిల్లలు వచ్చేసరికి ఇది పెట్టేసిన తర్వాత బట్టలు మడతేసుకుంటా ఉన్నాను. చిన్నోడికి ఈరోజు సాయంత్రం కూడా క్యాలిగ్రఫీ వచ్చిందనమాట. ఇంకని వాళ్ళ డాడీతో కాల్ చేసి మాట్లాడుతున్నాను, వీడియో కాల్ చేసి. సాయంత్రం వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చేలోపు డ్యూటీకి వెళ్ళాడు. ఉదయం నుంచి వెళ్ళలేదని ఇంకా సాయంత్రం అయితే వెళ్ళారనమాట. ఇంకా వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు, డాడీ ఈరోజు కూడా క్యాలిగ్రఫీ వచ్చిందంటే నీకు అడిగావు కదా నువ్వు అనేసి, నీకు కోవా బన్న తీసుకొచ్చాను చూడు అనేసి. నేను అంతవరకు చెప్పలేదు, పిల్లలు కిచెన్లో కూడా రాలేదు, నేను బెడ్రూమ్లో ఉన్నాను అనేసి డైరెక్ట్ బెడ్రూమ్లోకి వచ్చేసారనమాట. ఇంకా అదలా బదలా వెళ్ళి చూసి వచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని కాలు మొహం కడుక్కొని ఇంకా తినేసారనమాట. ఒక్కొక్కరికి రెండు లాగా పెట్టేస్తున్నాను. వీళ్ళిద్దరికి ఫస్ట్ నాలుగు పెట్టేస్తున్నాను. ఇంకా పెద్దోడు వచ్చేసరికి ఇంకో గంట టైం పడుతుంది, వాడు వచ్చిన తర్వాత పెట్టొచ్చులే అనేసి ఇంకా వానికి మళ్ళీ పెట్టొచ్చులే అని అలానే ఉన్నాను, ఏం పెట్టలేదు. ఇంకా సాయంత్రం అయిందనమాట. ఇంక ఇప్పుడు ఇది వీళ్ళకి పెట్టేసి ఇల్లంతా కసులు కొట్టి నేను ఇంకా సామాన్లు ఉన్నాయి అవన్నీ కడగాలి. అలాగే జొన్నలు కూడా చేయాలన్నమాట. జొన్న పిండి అదే రొట్టె పిండి అయిపోయింది చాలా రోజులయ్యా. ఇంకా రొట్టె పిండి లేక రోజు చపాతీనే చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా జొన్నలు చేయాలి, సామాన్లు కడగాలి, బట్టలు మడతలు పెట్టాలి, ఇల్లంతా కసులు కొట్టాలి, ఈ పని అంతా ఉంటుందన్నమాట సాయంత్రం అయితే. మళ్ళీ పిల్లల్ని చదివించుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ చేసి చపాతీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ముందు రోజే ఆలోచించుకున్నాను ఇలా. ఇంకా మట్టికాయలు కూడా ఇప్పుడు ఇంకా పిల్లలు చదివే టైంలో నేను కూడా వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని చూసుకుంటూ ఆ మట్టికాయలు ఒకటి ఒలిచేసుకోవాలి. రాత్రికి వంట అనేది ఏం చేయలేదు. ఈ కోవా బంద్ తినేసరికి వాళ్ళకి ఎక్కువ అయిపోయిందనమాట. ఇంకా ఉదయందే అన్నము చట్నీ ఆలు ఉంటే ఇంకా మామిడికాయ పచ్చడి అన్నీ ఉన్నాయనేసి అవే తినేసాము అందరము. ఇంకా రెండు బన్నులు తిన్నాక ఇంకేం ఆకలేస్తుంది. ఇంకా నా కూతురు చిన్న ఆమె అస్సలు తినలేదు, పెద్దోడు కొంచెం అన్నం తిన్నాడు, చిన్నోడు కూడా తిన్నాడు.
వాళ్ళు మామూలుగా అయితే ఇది పదహైదు రూపాయలకు అమ్ముతున్నారు. ఇలా కోవా bun వచ్చేసి మామూలుగా ఇంతకుముందు పది రూపాయలే ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి పదహైదు రూపాయలు చేశారు. ఒక స్పూన్ రాస్తారు ఈ బ్రెడ్కు పదహైదు రూపాయలు అనమాట. ఇంకొక రెండు స్పూన్లు అలా వేసి మొత్తం రాసి నీట్గా పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేసేయడం ఒకటే ఉందన్నమాట. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను. ఈరోజు పెద్ద ఏం లేదు వీడియో వచ్చేసి. చెప్పాను కదా ఉదయం కరెంట్ లేదనేసి ఇంకేం తీయలేదన్నమాట నేను, చీకటిగా ఉంది అనేసి. ఇంకా సామాన్లు అయితే కడగాలి చూడండి, సింకులో సామాన్లు అయితే ఉన్నాయి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను.